మట్టిలో పుట్టిన బిడ్డ సుధాకర్ అన్న నోట ఒక మహిళా పాట.
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
ఆహా,
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
ఏమిటి నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
ఈరోజు మహిళా శక్తికి సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరి సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మహిళలందరినీ కూడా ఈ రాష్ట్రంలో ముందు వరుసలో ఉంచాలన్న నినాదంతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర ఉత్సవాల్లో భాగంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా సమీకరించి మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రజాపాలనలో భాగంగా భాషా సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి మహిళలందరూ కూడా తప్పకుండా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మన చక్రాల రగన్న కళాబృందంచే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, మామిడి హరికృష్ణ గారు ఇంత గొప్ప ప్రణాళికబద్ధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా గర్వించదగ్గ విషయం. అందుకే ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
అంటూ ఈ ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్ళే నీవు ఎదిరించి లోకం పోకడ మార్చాలే.
ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్ళే,
నీవు
ఎదిరించి లోకం పోకడ మార్చాలే.
ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్ళే నీవు ఎదిరించి లోకం పోకడ మార్చాలే.
ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్ళే, ఎదిరించి లోకం పోకడ మార్చాలే.
ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్ళే నీవు ఎదిరించి లోకం పోకడ మార్చాలే.
ఓ మహిళా బాధల బతుకులు ఎన్నాళ్ళే, ఎదిరించి లోకం పోకడ మార్చాలే.
స్త్రీ పురుషులు రథమైతే జీవితమే రథ చక్రాలు.
స్త్రీ పురుషులు రథమైతే జీవితమే రథ చక్రాలు.
స్త్రీ పురుషులు ఓ రథమైతే జీవితమే రథ చక్రాలు.
జీవితమే రథ చక్రాలు, జీవితమే రథ చక్రాలు.
ఇద్దరికి జంట అవసరం. అందుకే మహిళ లేనిదే జీవితం లేదు. మహిళ ఈ సమాజానికి ముఖ్య భూమిక పోషిస్తున్నది. మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందించింది.